Hi hello good morning. ఈరోజు నేను గుత్తి వంకాయ కర్రీ చేయబోతున్నాను. ఇంతవరకు అయితే నేను గుత్తి వంకాయ కర్రీ ఎప్పుడు చేయలేదు, బట్ ఈరోజు చేయాలనుకుంటున్నాను. అందుకని వంకాయలని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను నేను. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం అనేది వంకాయలోకి గ్రేవీ అనేది ఉంటుంది కదా, మన ఆ గ్రేవీని కూడా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఈ వంకాయల మధ్యలో గ్రేవీ పెట్టాలి కదా, అందుకని కడాయిలో నేను పల్లీలు, అది నువ్వులు, జీలకర్ర వేయించుకుంటున్నాను. ఈ వేయించుకున్న పల్లీలు, జీలకర్ర, నువ్వులని మనం మిక్సీ కూడా చేసుకోవాలి. ఇవి మంచిగా వేగిన తర్వాత మంచి కలర్ కలర్కి వచ్చిన తర్వాత వీటిని మనం అనేది మిక్సీలో వేసుకొని మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న ఈ కారంని ఇవి వేగాయి కదా, ఇందులో టమాటా కట్ చేసుకొని పెట్టుకుంటున్నా. అంటే వీళ్ళనే టమాటా కూడా యాడ్ చేసుకోవాలి, అందుకని నేను టమాటాని కట్ చేస్తున్నా. ఈ పల్లీలు, నువ్వులు, జీలకర్ర వేసుకొని ఈ టమాటా ముక్కల్ని కూడా మనం మిక్స్ జార్లో వేసుకున్న తర్వాత వీటిని మిక్స్ చేసుకోవాలి మనం. అనుపాప పడుకోలేదు, అందుకని నేను అనుపాపను అక్కడ కూర్చోబెట్టి వంట చేసుకుంటున్నాను. ఇందులోనే కాస్త కారం, ఉప్పు అనేది వేసుకొని మనం అనేది మిక్స్ చేసుకోవాలి. ఇలా రెడ్గా అవుతుంది కదా, ఈ గ్రేవీని మనం అనేది వంకాయ మిడిల్లో పెట్టాలి అన్నమాట. మిడిల్లో మనం పె ఇలా సైడ్స్కి మనం అటువైపు ఇటువైపు అనేది పెట్టాలి ఈ గ్రేవీని. ఈ గ్రేవీ ఇలా పెట్టిన తర్వాత అన్ని వంకాయలకు కూడా ఇదే విధంగా మనం పెట్టుకోవాలన్నమాట. ఇది ఫ్రై అవుతుంటే అది కూడా లోపలిది కూడా మనం ఉడుకుతుంది కదా, అందుకని ఇలా పెట్టుకో అన్నీ ఇలా ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనం కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ అన్ని వంకాయలకి ఇదే మాదిరిగా పెట్టుకోవాలి గ్రేవీని. అనుపాప కూర్చుంది, నా పనికి ఎందులో చేయి పెడుతుంది కావచ్చు అనుకుంటున్నా అని వంకాయలనే ముట్టుకుంటుంది. ఎప్పుడు చూడు వంటగదిలో ఉంటే ఉంటుంది. కడాయి పెట్టుకొని అందులో సరిపోయినంత ఆయిల్ పోసుకున్నాను. తర్వాత ఇందులో మనం క్యాజువల్గా ఇచ్చుకునే జీలకర్ర ఆవాలు కూడా నేను వేసుకున్నాను. అంటే నేను ఫస్ట్ టైం కదా, బిర్యానీ ఆకు, ఇలాచి, చెక్క, యాలకులు కూడా వేసుకున్నాను. అదే ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ వేసుకున్న తర్వాత మన ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదా, ఈ ఫ్రై అయిన ఆనియన్స్లో మనం కాస్తంత అల్లం అల్లం కూడా వేసుకొని మనం ఫ్రై అవనిద్దాం. అల్లం ఫ్రై అయిన తర్వాత మనం అల్లం కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి పసుపు అనేది యాడ్ చేయాలి. పసుపు యాడ్ చేసిన తర్వాత మనం అనేది కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోనే మనం వంకాయలు ఉంటాయి కదా, మనం మిడిల్లో గ్రేవీ పెట్టుకున్న వంకాయలు, పల్లీలు, నువ్వులు, టమాటో గ్రేవీ వంకాయలను ఇందులో వేసుకొని కాసేపు ఫ్రై ఆయిల్లోనే కాసేపు ఫ్రై అవ్వనిద్దాం. ఈ విధంగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఫైవ్ మినిట్స్ ఆయిల్లో ఫ్రై అవనిద్దాం. ఇదే విధంగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో మనం అనేది ఈ ఆయిల్ని మనం సపరేట్ అయ్యే వరకు ఫ్రై అవ్వాలి. తర్వాత గ్రేవీ మిగిలిపోయిన గ్రేవీ ఉంటుంది కదా మనది, పల్లీలు టమాటో గ్రేవీ అనేది కూడా ఇందులో వేసుకొని మనం అనేది కొంచెం వీటిని కలిపిన తర్వాత మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఈ వంకాయలు అనేది ఇందులో ఫ్రై అవ్వాలి. ఇందులో మీకు సరిపోయినంత కారం, సాల్ట్ కూడా వేసుకోవాలి. వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు మీకు ఎంత ఫ్రైని బట్టి. లాస్ట్లో మనం కొత్తిమీర, ధనియాల పొడి వేసుకొని కాసేపు కుక్ అవుతుంది కదా, మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా ఈ మిక్చర్లో టమాటా పల్లీలు అనేది వంకాయలుకి మసాలా అనేది గట్టిగా పట్టుకోవాలి కదా, అంతవరకు మనం ఫ్రై అయిన తర్వాత మనకు ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా. ఈ విధంగా ఇంతవరకు ఫ్రై అయిన తర్వాత మనం దీన్ని తీసుకొని గ్రేవీ చేసుకోవాలి, సర్వ్ చేసుకోవాలి. ఇది చపాతీలోకి, దోశలకి చాలా అంటే చాలా బాగుంటుంది గుత్తి వంకాయ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends.